Hello my dear Free Fire player, so welcome back to our channel Hello Telugu gamer. So guys, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? అయితే సూపర్. సో ఈ రోజు వీడియోలో కూడా సోలార్ ర్యాంక్ మ్యాచ్ అనమాట. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. అండ్ ఈ వీడియోలో అయితే ఒక అరాచకమైన అద్భుతం అయితే ఉంటుంది అనమాట. అది ఏంటి అనేది తెలుసుకోవాలంటే వీడియోని ఎండ్ వరకు చూడండి. సో అలాంటి అద్భుతాలు మీకు కూడా ఇంకా జరుగుతున్నాయా, అది కావాలని మీకు మీరు అంటే మనకు మనం చేసుకున్న అద్భుతాలు అనమాట. అలాంటివి ఇంకా మీరు అలాంటి అద్భుతాలు చేస్తున్నారా చేయట్లేదని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి వీడియో మొత్తం చూసి. అండ్ వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మెయిన్గా ఇంకోరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి లింక్స్. అండ్ మెయిన్గా మీకు ఒక మాట చెప్పాలి ఏంటి అంటే, సో మనకి ఎవ్రీ టైం సక్సెస్ అయితే రాదనమాట. సో అప్పుడప్పుడు మనకి సో ఓటమి అనేది కూడా మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ వీడియో కొంచెం అలాంటిదే, కాకపోతే మీకు కొంచెం సో మనం చేసిన మిస్టేక్స్ మీరు చేయకూడదని చెప్పడానికి ఈ వీడియో అనమాట. ఓకేనా, ఎండ్ వరకు అయితే చూడండి. బ్లాక్ టవర్ బ్లాక్ హౌస్లో ఎనిమే సో ఫుల్ డ్యామేజ్ ఇచ్చాడు మనకు కూడా. సో ఫస్ట్ కవర్ తీసుకుందాం. ఒరే అమ్మ ఫోన్ ఏంది ఇట్లా హ్యాంగ్ అయిపోతుంది ఒక్క నోటిఫికేషన్ వచ్చినా సరే. దీని అమ్మ ఫోన్ మార్చాలి గాయస్ అర్జెంటుగా, లేకపోతే కష్టం మన గేమ్ ప్లే ఇంప్రూవ్ అవ్వడం. అండ్ వాడు అవతల సైడ్ ఉన్నాడు అనమాట ఎనిమి. ఇప్పుడు వాడికి మామూలుగా ఉండకూడదు, కోడత దిమ్మ తిరిగిపోవాలా. వాడికి కూడా ఫుల్ డ్యామేజ్ అయింది కాబట్టి వాడు కూడా ఆలోచిస్తూ ఉంటాడు, అంత డేర్గా అయితే బయటికి రాడు. కాకపోతే వాడు వచ్చేలోపే మనమైతే ఒక సస్పెన్స్ అయితే ఉంది వాడికి, అదే హెడ్ షాట్ అయితే కొట్టాలన్నమాట. ఫట్టాస్ వెళ్ళిపోయి గన్ తీసుకొని రొటేట్ అవుతూ ఫటాసే హెడ్ షాట్ మామూలుగా ఉండదు బబ్బాయి. సో ఎంపీ ఫార్టీని కూడా నేను ఇంత బాగా హ్యాండిల్ చేస్తానని నాకు ఈ మధ్య తెలిసిందనమాట. అసలు ఇదివరకైతే ఎంపీ ఫార్టీని అయితే యూజ్ చేయకపోయేటోడిని, అసలు ఆడలేకపోయేవాడిని కూడా ఎంపీ ఫార్టీతో. బట్ ఈ మధ్యనే కొంచెం ఎంపీ ఫార్టీతో అలా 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 కొంచెం కనెక్ట్ అయితే అవుతున్నాయి షార్ట్స్. సెన్సిటివిటీ సెట్ అవ్వట్లేదు. ఇక్కడ ఒక ఎనిమి ఉందా, పాప పాప ఓ పాప ఎక్కడున్నావు, ఈ పాప ఎక్కడుంది? ఇప్పుడు అక్కడ మనకి షూటింగ్ సింబల్ కనిపించిందా? పైకి వస్తుంది, కింద ఉన్నారనుకుంటా, మిస్ కింద ఉన్నారనుకుంటా. వెయిట్ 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 చూద్దాం ఆగండి. అరే ఎంతసేపు పైకి రావట్లేదంటే I mean black కోస్ పైన విండోస్లో ఉన్నారని నా డౌట్. సో క్లారిఫై చేసుకుందాం వెళ్ళేసి. యో కన్ఫర్మ్ అయిపోయింది రో, పాప కిందకు వస్తుంది రో కిటికీలు. ఓ పాపో, పాపకి హెడ్ షాట్ కొడితే తట్టుకోలేవద్దు, స్మూత్గా డీల్ చేయాలి పాపల్ని, లేకపోతే దిమ్మ తిరుగుతుంది, ఇంకోసారి గేమ్లోకి కూడా రారనమాట. మళ్ళీ మనకు కలర్ కింద తగ్గిపోద్ది, అందుకే నార్మల్గా కొట్టేద్దాం. సో మొత్తానికైతే హెడ్ షాట్ కనెక్ట్ అవ్వలేదా అక్కడ, అది మ్యాటర్. ఓకేనా. అండ్ టూ కిల్స్ అయితే కొట్టేసినాం. అండ్ మొత్తానికి ఏంటి అంటే గాయస్ వీడియో సో విజయ అంచుల వరకు వెళ్ళిపోయినాం. ఒకరిని కొట్టేస్తే బూయా కొడతాను ఈ మూమెంట్లో. సో మనకి కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయి సో ఏంటి అంటే గ్లూ వాల్ కూడా వేసుకోకుండా గ్లూ వాల్ లేకుండా కొడదామని చెప్పేసి మైండ్లో అనుకున్నాను. కాకపోతే అది పల్టీ కొట్టింది, వాడు నన్ను కొట్టిండు, బూయా మిస్ అయిందనమాట. అదే మ్యాటరు. సో ఇలాంటివన్నీ మనం కామన్గా చేసే మిస్టేక్స్, ఇవి మన మిస్టేక్సే, కేవలం మన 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 మిస్టేక్స్ మాత్రమే అనమాట. సో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అండ్ ఫటాస్ హెడ్ షాట్. సో అండ్ ఈ వీడియోలో ఓన్లీ ఎం వన్ ఫోర్టీనే వాడతాను, ఇంకోటి వచ్చేసి ఎం వన్ ఫోర్టీన్ గన్నే వాడతాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. సో హెడ్ షాట్స్ అయితే బాగా కనెక్ట్ అవుతున్నాయి. అండ్ ఈ గన్కి అటాచ్మెంట్ కూడా దొరికింది. సో ఎం వన్ ఫోర్టీన్కి అటాచ్మెంట్ దొరికితే సూపర్గా ఉంటుంది అనమాట, ఓకేనా. అండ్ భీమశక్తి దగ్గర ఎనిమిస్ అవుతున్నారు, వాడు ఎవడన్నా కొట్టేస్తున్నాడు. హెడ్ మీద ఏం పెడితే ఆగట్లేదు, డిఫాల్ట్ కాబట్టి ఆటోమేటిక్ చెస్ట్ మీదకి వస్తుంది. Thirty four, forty, forty three, forty three, thirty nine, thirty seven, forty three. So మొత్తానికైతే పర్లేదు, చాలా బాగా పడుతుంది. చాలా రేంజ్లో ఉన్నప్పుడు కూడా మస్తు డ్యామేజ్ అయితే పడుతుంది అనమాట. M ten fourteen sorry M ఫోర్టీన్కి attachment ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఒకడు ఉన్నాడు. ఓ వీడికి థర్టీ ఫోర్లో థర్టీ నైన్ పడ్డాయి. అండ్ పైన ఇంకొక ఎనిమిది ఉన్నాడు. సో వాడిని కూడా కొట్టేద్దాం, మామూలుగా ఉండదు బాబాయ్. సో పైన ఇంకోటి కూడా ఉన్నాడు అనుకుంటున్నా నేనైతే, ఎందుకంటే వాడు ఇంకొక అంటే మనం చంపిన ఎనిమి ఉన్నా సరే వాడు ఇంకొకటి కొడుతూనే ఉన్నాడు అంటే పైన ఎనిమి ఉన్నాడని అర్థం. సో క్లారిఫై చేసుకుందాం. యా ఓకే, కన్ఫర్మ్ అయిపోయింది, ఎనిమి ఉన్నాడు ఇక్కడ. రారా బాబుద్దా, నీకోసం నేను వెయిట్ చూస్తున్నా, రారా బాబుద్దా, నువ్వు కూడా జోన్లోకి రావాలి కదా, దా నిన్ను చంపంది నేను జోన్లో నుంచి కదలండి రా బేటా. రారా బాబుద్దా, రారో ఒరేయ్, ఏమిరా బాబు, రారా బాబు, రా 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 రా, waiting for you man. Zone start అయితే నువ్వే బయటకు వస్తావు. హే గాయస్, సో కింద WinZO gold link WinZO gold app link అయితే ఇచ్చాను అనమాట. సో ఇంకా ఎవరైనా ఇన్స్టాల్ చేసుకోకపోతే సో ఇప్పుడే వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోండి. అండ్ మన ఎనిమి వచ్చేలోపు కొంచెం డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూడండి అనమాట. అండ్ వీడియో మొత్తం చూసిన తర్వాత ఇన్స్టాల్ చేసుకోండి, ఓకేనా. వస్తున్నాడు వస్తున్నాడు, ఆగండి. వార్నింగ్, జోన్ స్టార్ట్ అయింది. One fifty one glue wall వేసాడు. ఇప్పుడు మన దగ్గర ఉన్న గ్రానైట్స్తో కొంచెం పని చెప్పేస్తే పోరాడు భయపడతాడు, అటు ఇటు అటు ఇటు తిరుగుతాడు. ఈ గ్యాప్లో మళ్ళీ గన్ తీసుకొట్టామంటే హో హో హో, గన్ తీసుకొట్టే ఛాన్స్ ఇవ్వలేదు మనకి పిల్లోడు. ఓ my God, ఖతం చేసాం. సిక్స్ కిల్స్ అయితే కొట్టేసాం మొత్తానికైతే. అండ్ చూద్దాం, గ్లూ వాల్ ఒకటి వచ్చింది. అండ్ యో ఇక్కడ గుట్ట మీద ఎనిమి ఉన్నాడు, గుట్ట మీద గ్లూ వాల్స్ అవపడుతున్నాయంటే ఎనిమి ఉన్నాడని అర్థం. అండ్ అలాగే ఫోర్ ఉంది, చూద్దాం మనోడు వస్తాడు. వచ్చిన తర్వాత కొంచెం మనోడికి కూడా ప్రసాదం పెట్టి ఆ ప్రసాదం మనం కూడా తిందాం. రారా బాబుద్దా, నీకోసం వెయిటింగ్, రారా బాబు రారు. వాడు వచ్చేలోపు ఇంకా మనం ఇటు సైడ్ చూద్దాం ఎవరైనా ఎనిమిస్ ఉన్నారో లేరో, లేకపోతే ఫసక్ పడుతుంది. అండ్ ఫస్ట్లో ఉన్నంత కేరు నాకెందుకు ఈ మ్యాచ్లో లాస్ట్లోకి వచ్చేసరికి చాలా కేర్లెస్గా ఆడాను. ఆ కేర్లెస్సే మనకి బూయా అనేది మిస్ చేసిందనమాట. అండ్ దాని గురించి ఈ వీడియో. వచ్చేసాడు వాడు, ఎదురుగా ఇంట్లో ఉన్నాడు, వెళ్ళిపోతున్నాడు. యో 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 హెడ్ షాట్, ఫటాస్ హెడ్ షాట్ కనెక్ట్ బాగా కొడుతున్నాయి గాయస్. ఎం టెన్ ఫోర్టీన్కి అటాచ్మెంట్ ఉంది కాబట్టి సో బాగా బుల్లెట్స్ అయితే సో పర్లేదు, రీకాల్ అయితే అంతగా అవ్వట్లేదు అని చెప్పి నాకు అనిపించింది. ఎవ్రీ బుల్లెట్కి డ్యామేజ్ అయితే పడుతుంది, thirty four thirty three twenty nine something, పర్లేదు. డ్రాగన్ ఏకే కంటే రీకాల్ అయితే అవ్వట్లేదు, చాలా బాగుంది. అండ్ ఇంక ఇక్కడ చూడండి, సో ఇదే అనమాట అద్భుతం, మనకు జరిగిన అద్భుతం ఏంటి అంటే టోటల్గా మన నిర్లక్ష్యం, మన ఓవర్ కాన్ఫిడెన్సే బూయా అనేది మిస్ చేసిందనమాట. ఇక్కడ హెడ్ షాట్ మిస్ అయిపోయింది. అర్రే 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 గ్లూ వాల్స్ బాగా వేస్తున్నాడు బాబాయ్లు. గ్రానైట్లు వేద్దాం ఆగండి, గ్రానైట్లు వేసి కొంచెం కన్ఫ్యూజ్ చేద్దాం, బయటకు వస్తాడేమో. సో ఇన్ని గ్లూ వాల్స్ వేసినా వాడు చావలేదు అని అంటే, సారీ ఇన్ని గ్రానైట్స్ వేసినా వాడు చావలేదు అని అంటే I think వాడు అటు సైడ్ వెళ్ళి ఉంటాడు. అవును, సో ఇద్దరు ఎనిమిస్ ఇక్కడ ఉన్నారు చూడండి, ఇద్దరు ఎనిమిస్ ఇక్కడే ఉన్నారు, ఇద్దరు ఎనిమిస్ ఇక్కడే ఉన్నారు. అడ్వాన్స్ అడ్వాన్స్ షాట్ కొట్టేసాను, కనెక్ట్ అవ్వలేదు. అండ్ వాళ్ళు వాళ్ళు కొట్టేసుకుంటున్నారు. ఒక గ్లూ వాల్ మనం సైడ్కి వేద్దాం ఎవరు రాకుండా. అండ్ జోన్ చూడండి, సో జోన్ నా సైడే ఉంది, ఎనిమి కూడా నా సైడే రావాలి. కాకపోతే ఇక్కడ మనకి కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయి నిర్లక్ష్యంగా ఏం చేశానంటే నేనే వాడికి ఎదురెళ్ళిపోయి కొడదామని చెప్పేసి ఏదో తింగర ప్రయత్నం చేస్తే అదేదో తింగర తింగరగా అయిపోయి బూయా మిస్ అయిపోయింది అనమాట. ఇదే జరిగిన అద్భుతం. అండ్ ఇలాంటి కామన్ మిస్టేక్స్ మీరు కూడా చేస్తూ ఉంటారు. అండ్ మరీ ఓవర్ కాన్ఫిడెన్స్కి అయితే పోవద్దని చెప్పడం కోసమే ఈ వీడియో అనమాట. సో ఇది చేతులారా వచ్చిన బూయా అయితే మిస్ అయిపోయింది. చీ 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 దీని అమ్మ జీవితం అనిపించింది మనకి. సో ఇదే వీడియో. సో మీరు కూడా ఇటువంటి మిస్టేక్స్ చేయకూడదని, అంటే ఎప్పుడు సక్సెస్ అయ్యేది ఫెయిల్యూర్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయాలని అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఓకేనా, మెయిన్గా నేను చేసిన మిస్టేక్ మీరు చేయకూడదనే సో వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో జోన్ మన మన సైడ్ ఉన్నప్పుడు సో గేమ్ని మనకే అడ్వాంటేజ్గా తీసుకోవాలి కానీ మనమే డైరెక్ట్గా అటాక్ వెళ్ళకూడదని చెప్పడానికి వీడియో అనమాట. లేకపోతే ఎన్ని కిల్స్ కొట్టినా కథం అవుట్ అయిపోతాం అనమాట, బూయా మిస్ అయిపోతుంది, సాటిస్ఫాక్షన్ ఉండదు. ఓకేనా డార్లింగ్, సో ఇది.